BJP పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా.
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుందిరా కదలిరా, ఎదురులేక ఎదుగుతుందిరా కదలిరా. BJP పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా. భారత మాతకు జైయని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది,
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది,
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్న దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తానన్నది. BJP పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా. సమర్పణ భావాల త్యాగాల దోవల్ల తనువులు అర్పించిన అలుపెరుగని సేవరా,
తనువులు అర్పించిన అలుపెరుగని సేవరా.
దేశంకై జీవించు ధర్మంకై పోరాడని ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా,
ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
అవినీతి పాతరకై రా కదలిరా, అభివృద్ధి జాతరకై రా కదలిరా. BJP పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా. కాశ్మీరం కాపాడగ కన్ను మూసిన యోధుడు శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా,
శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా.
ఏకాత్మ మానవతా భావాన్ని ఎలుగెత్తిన దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా,
దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా,
వాజ్పేయి తేజమై రా కదలిరా, అద్వానీ శౌర్యమై రా కదలిరా, BJP పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా, BJP పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.
వేదికను అలంకరించినటువంటి పెద్దలు బోయ చంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో చాలా మంది చేరుతా ఉన్నారు. ఇందులో పాల్గొంటున్నటువంటి శర్మ గారికి, మల్లికమ్మకి, నారాయణ గారికి, ప్రకాష్ గారికి, సురేష్ గారికి, అలాగే రామ్కి, జాఫర్కి, అలాగే మిగిలిన స్నేహితులందరికీ కూడా ఎవరైనా మిస్ అవుతుంటే చూసుకోవాల్సి ఉంది, రషీద్కి, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. తెలుగులో మాట్లాడాలన్నా హిందీలో మాట్లాడాలన్నా? मुझे दोनों भी आता है, हिंदी में बात कर सकता हूँ, तेलुगु में भी बात कर सकता हूँ। किस भाषा में? सबको तेलुगु समझ में आता नहीं आता? अरे दोनों मिला के कैसे बात करेंगे यार? अम्मा आप बोलो, तेलुगु समझ में आता नहीं तो हिंदी में बात करो। तेलुगु समझ में नहीं आता, ठीक है, थोड़ा तेलुगु में थोड़ा हिंदी में ऐसी ऐसी बात करता हूँ, ठीक है। पूरा हिंदी बोले तो इन लोगों को समझ में नहीं आता है ना। మీకు అర్థమైంది, వాళ్ళకి తెలుగు రా, హిందీ తెలుగు రాదట. निजामुद्दीन कॉलोनी के अंदर जो भी आए ये कार्यक्रम के लिए, भाई बहनों, అక్కలారా చెల్లెలారా, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. కాలనీలో సమస్యలు అడిగి తెలుసుకుంటా ఉన్నాను నేను. కేవలం ఇది పార్టీలో చేరడానికి చంద్ర అనే యువకుడు వచ్చి ఈరోజు పార్టీకి నేను అండగా ఉంటాను, బలంగా ఇక్కడ పార్టీని అభివృద్ధి చేస్తానని BJPలో చేరుతున్నందుకు అతన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను, ఆహ్వానిస్తా ఉన్నాను. ఇతర స్నేహితులందరినీ, మిగిలిన వాళ్ళందరినీ కూడా నేను పార్టీలోకి సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాను. అలాగే మిత్రుడు జాఫర్ కూడా ఈరోజు చేరినాడు వాళ్ళ స్నేహితులతో పాటుగా. ఇతను ప్రత్యేకంగా కార్యక్రమం పెడతానన్నాడు. సరే, తర్వాత ప్రత్యేకమైన కార్యక్రమంలో ఆయన గురించి ప్రత్యేకంగా మాట్లాడతాను. ఏదేమైనప్పటికీ కూడా ఎంతో నేను చేస్తున్నటువంటి కృషికి నచ్చి చాలా మంది భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాను. పార్టీని బలోపేతం చేసి రాబోయే ఎన్నికల్లో మరిన్ని మెరుగైన ఫలితాలు సాధించాలని కోరుకుంటా ఉన్నాను. मैं आते आते मैं आप बहनों को बात कर रहा था, प्रॉब्लम्स क्या है पूछे तो कुछ लोग बोल रहे थे कि यहाँ पे शौचालय नहीं है, मరుగుదొడ్లు नहीं है बोल के बोल रहे थे। ये बहुत सीरियस मामला है, बहुत सीरियस मुद्दा है। ये तो हमारा हक होता है। कहीं भी गली में, कोई भी कॉलोनी में शौचालय रहना बहुत बड़ा हक होता है महिलाओं के लिए खास तरफ से। मैं भी बात करता हूं म्युनिसिपालिटी लोगों से, जितना जल्दी हो सके उतना जल्दी आपको शौचालय बना के दूंगा। ऐसे ही कुछ लोग पेंशन के बारे में बात कर रहे थे, कुछ लोग और कुछ चीज बात कर रहे थे। सबका तो उनकी समस्या दूर करने की मैं कोशिश तो करता हूं। కమిషనర్ ఫోన్ చేస్తారా ఒకసారి? ఇది దాంట్లో వస్తుందా మైక్? ఎందుకంటే చాలా కాలనీస్ చూస్తాం, మహిళలు మరుగుదొడ్లు లేకుండా ఎలా ఉంటారండి? ఎలా సాధ్యం అవుతుంది? ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఊర్లో చేయాల్సి ఉంది. ఎప్పుడో 1947వ సంవత్సరంలో మరుగుదొడ్లు లేవంటే పర్లేదు, 2024లో కూడా మరుగుదొడ్లు లేవంటే ఎలా? ఇక్కడ మహిళలందరూ కూడా వచ్చి మరుగుదొడ్లు లేవు అనే కంప్లైంట్ చెప్తా ఉన్నారు. మరుగుదొడ్లు ఉన్నాయి, పడిపోయినాయి, దాన్ని పట్టించుకోలేదని. అంటే ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు ఎలా ఎంతో దూరం పోయి కిలోమీటర్ కిలోమీటర్ మీటర్ పోయి మరుగుదొడ్లకు వెళ్తారు. ఇది వెంటనే మనం పరిష్కరించాలి కదా. మీ దృష్టికి వచ్చిందా?
ఇంకా పాత చట్టంగా ఎలా చేశాం సార్, దాన్ని కూడా.
దీనికి ఒక టైం బౌండ్ పెట్టుకుందాం కమిషనర్ గారు.
సార్ అలాగే సార్.
నేను మీటింగ్లో నుంచి మాట్లాడుతూ ఉన్నాను. నెల రోజులు సమయం పెట్టుకోవచ్చా దీనికి?
పెట్టుకుందాం సార్.
ఒక టైం బౌండ్ యాక్టివిటీ, ఎందుకంటే చేస్తాం చేస్తామని చెప్పి వదిలేయడం కాకుండా ఒక టైం బౌండ్ యాక్టివిటీ ఒక నెల రోజులు అనుకుందాం.
నెల రోజుల్లో కావాలి సార్.
నెల రోజుల్లో ఇంజనీర్లని ఈ రోజు రేపటితోనే పంపించండి, ఎస్టిమేట్స్ చేయమనండి. ఏదో విధంగా మున్సిపల్ కౌన్సిల్లో అప్రూవల్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఇన్ కేసు మున్సిపల్ కౌన్సిల్లో కౌన్సిలర్లు అందరూ అడ్డం చెప్తే ఏం చేయాలో తర్వాత వాళ్ళని అడుగుదాం, వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మరుగుదొడ్ల సమస్య కాబట్టి వాళ్ళు కూడా పార్టీలకు అతీతంగా ఒప్పుకుంటారని నమ్మకం నాకుంది. కాబట్టి వాళ్ళని ఒక నెల రోజుల్లో వీళ్ళకు మరుగుదొడ్లు పెట్టి మనం ఓపెనింగ్ చేయాలండి. ఇలా లక్ష్యం పెట్టుకోవచ్చా?
సార్ వన్ వర్క్ స్టార్ట్ చేయొచ్చు నెల రోజుల్లో. మన కంప్లీషన్ అనేది దాదాపు ఒక 3 మంత్స్ ఉంటుంది.
సరే, నెల రోజుల్లో పని మొదలు పెడదామన్నాం,
సార్ మొదలు పెడతాం.
3 నెలల్లో పూర్తి చేయొచ్చా?
స్టార్ట్ చేయండి సార్.
అలా చేద్దాం. 3 నెలల్లో నెల రోజుల లోపల ఎస్టిమేషన్ అయిపోయి అప్రూవల్స్ అన్ని తీసుకొని పని మొదలు పెట్టండి. 3 నెలల్లో మరుగుదొడ్లన్నీ కూడా పూర్తి చేసి ఇక్కడ మహిళలకు అంకితం ఇద్దాం. ఓకే, ఇలా చేద్దామండి.
ఓకే.
వెంటనే ఈ ప్రపోజల్స్ చేయాల్సిందిగా నేను ఆదేశిస్తా ఉన్నాను. ధన్యవాదాలు. अम्मा, आपको कुछ समझ में है? समझ में है नहीं है? आपका जो शौचालय का जो पूछ रहे थे आप, एक महीने अंदर, क्योंकि इसके तो तरीका रहता अम्मा, एक प्रोसीजर रहता है. पहले एप्लीकेशन बनाना, आके इंजीनियर्स देखते कितना खर्चा होता, कैसे बनाना, कितने बनाना, एस्टिमेशन बनाते. और हमारे पास म्युनिसिपल काउंसिल बोल के रहता, आपका काउंसिलर रहता ना, वैसे ही काउंसिलर बैठे रहते वहां पे, उनके पास जाता. वो अलग पार्टी लोग हैं, मैं अभी नए नए जीता हूँ, वो लोग बोलते हैं हम परमिशन देंगे नहीं देंगे, क्या बोलते सोचते हैं. मैं उनको समझाने की कोशिश करता हूँ, अरे भाई ये महिलाओं का चीज है, शौचालय का चीज है, उनको कुछ बनाना है, ऑब्जेक्शन नहीं करो बोल के मैं उनको रिक्वेस्ट करता हूँ. वो परमिशन भी देंगे मेरे ख्याल से, अगर दिए तो इमीडिएटली एक महीने के अंदर वो काम चालू कर देता हूँ. वो कमिश्नर साहब बोल रहे थे सर कम से कम अच्छे बनाना बोले तो 3 महीने लगते बोल के बोल रहे, 3 महीने के अंदर आपको शौचालय बना के आपको दूंगा, ठीक है?
ठीक है अम्मा, ठीक है तो सही है बोल लेना बस। हाथ उठाए एक बार, वेरी गुड वेरी गुड, ठीक है ना। और दूसरे बात है, ఆ తెలుగు వాళ్ళకి అర్థమైందమ్మా? అర్థమైందిలే, తెలుగులో మాట్లాడినా కదా కమిషనర్, అర్థమైంది. అక్కడ ఇటు ఇక్కడ ఉన్న వాళ్ళకి కొంచెం అటు ఇటు వస్తుంది అనుకుంటా. ఇంకో విషయం చెప్పారు, और एक बात बोल रहे थे, कुछ लोग आते आते पेंशन के बारे में बात कर रहे थे, पेंशन नहीं आ रहे, पेंशन अभी लगाया नहीं, कंप्यूटर पे चढ़ा नहीं बोल के बोल रहे थे। సచివాలయం ఈ పిల్లల్ని ఎప్పుడైనా చూసారా? చూడలే. ఏమయ్యా నువ్వు పని చేయట్లేదేంది?
సార్ ఇక్కడ కొట్టాము సార్.
మరి ఎవరు గుర్తుపట్టట్లేదు నిన్ను? నన్ను గుర్తుపడితే కదా నువ్వు పని చేస్తున్నట్టుగా. ఈయన సచివాలయం సెక్రటరీ, ఈయన ఒక్కడే చెప్తున్నాడు చూశాడని. అమ్మా మీరు చూసారా?
చేస్తున్నారు సార్, అందరూ ఎత్తుతున్నారు సార్.
మీరు చూసారా అమ్మా? आप देखे क्या इनको? अरे यार वो नहीं बोल रहे। अरे देखो मैं ये बच्चे का देखो, कभी देखा इनको? अरे सही काम करो यार, ऐसे क्यों करते हो? क्या नाम है तुम्हारा?
గౌ సార్, గౌ సార్.
गौस, तुम काम नहीं कर रहे।
సార్ అందరు,
अगर काम कर रहा होता तो सब लोग पहचानते ना भाई तुमको।
సార్ అందరు చూసారు
सब लोग, मेरे बहन बोल रहे थे ऐसे, नहीं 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 बोल के बोल रहे थे, नहीं नहीं बोले तो क्या बात है, आप काम नहीं कर रहे, यहाँ पे नहीं फिर रहे, कहाँ फिरते हो?
సార్, చూసామంటారు సార్ చేసి.
हाथ उठाओ मैं, कितने लोग देखे कितने देखो आधा भी नहीं है, नहीं बोल रहे अम्मा। देखो आप पे పెద్దమ్మ कर रहे ऐसे से नहीं बोल रहे।
ఇక్కడ సార్ 38 వార్డు వాళ్ళు కూడా ఉన్నారు సార్. సార్ ఇక్కడ కొంతమంది 38 వార్డు వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఐదో సచివాలయం కిందకి వస్తారు సార్.
नो 39 ठीक है अम्मा।
ఇది 39 సార్. రోడ్ అవతల ఉంది సార్, ఇవతల.
ये सचिवालय के स्टाफ है, सचिवालय के अंदर एक एम्प्लॉय है। अगर 38 वार्ड का है तो इनके पास जाना, 39 वार्ड का है तो दूसरे ऐसे ही एंप्लॉय रहते, उनके पास जाओ आप। మీరందరూ కూడా ఎవరెవరైతే పెన్షన్ రాలేదో ఇతని దగ్గరికి వెళ్ళి పెన్షన్ లిస్టు రాసుకోవాలి. ఇప్పుడు రాయిస్తే 3-4 నెలల తర్వాత కంప్యూటర్ లో అది ఓపెన్ అవుతుంది, అప్పుడు అన్ని ఎక్కిస్తారు. రాబోయే 6 నెలల్లో ఎవరెవరికైతే పింఛన్లు రాలేదో అందరికీ పింఛన్లు ఎక్కిస్తాం. సరేనమ్మా? ఎక్కించుకుంటారా? పేర్లన్నీ చెప్పాలా? అందరూ ఎక్కించుకుంటారా? మిగతా వాళ్ళకు కూడా చెప్పాలా? ఇక్కడికి ఎవరైతే వాళ్ళకు కూడా.
नाम पूरा इसके इसको देना है, ठीक है? आधार कार्ड देना है, घर का एड्रेस देना है, ये वो पूरा उनको दे दिए तो वो डौकी बनता है, ठीक है? 3 महीने के बाद या 6 महीने के अंदर ये कंप्यूटर में खुलता है। जब आपका नाम एंटर कर दिया तो पेंशन आती, ठीक है? ठीक है ना माँ? ठीक है। ये पेंशन के साथ साथ और एक भी बोल रहा हूं मैं, जिस गरीब को घर नहीं है, जिस घर, सुनो सही से, जिस गरीब को घर नहीं है वो घर देने की तैयारियां भी चल रहे हैं। ఇల్లు ఎవరికి లేవో వాళ్ళకి అందరికీ, పేదవాళ్ళందరికీ కొత్త ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలవుతా ఉంది. మీరు आप सचिवालయం पे जाओ, अगर ఎవరెవరికైతే పేదలకు ఇల్లు లేవో వాళ్ళందరూ కూడా ఈ 31వ తారీఖు లోపల, డిసెంబర్ 31వ తారీఖు లోపల అందరూ కూడా మీ మీ సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీ పేర్లు నమోదు చేసుకోండి. అందరికీ కూడా కొత్తగా మీకు ఇల్లు, మీకు స్థలం ఉంటే, ఎవరికన్నా ఇట్లా ఖాళీ జాగా ఉందనుకోండి, అక్కడ కట్టుకుంటామంటే వెంటనే డబ్బులు వస్తాయి. 2,50,000 రూపాయలు అర్హత ఉన్న వాళ్ళకందరికీ వస్తాయి. అమ్మా, 2.5 लाख रुपए, कितना है? 2.5 लाख रुपए, 2,50,000 रुपए आपको इमीडिएट सैंक्शन होते। 2,50,000 రూపాయలు పేదవాళ్ళందరికీ కూడా వెంటనే డబ్బులు వస్తాయి. మీరు సొంత స్థలం ఉంటే వెంటనే ఇల్లు కట్టుకునే అవకాశం కూడా ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి వెంటనే వెళ్ళి రిజిస్టర్ చేసుకోండి. ఇక్కడికి రాని వాళ్ళందరికీ కూడా మీరు చెప్పాలి. ఇంకేమైనా కావాలా చెప్పండి. ఇలాగే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కాలనీలకన్నింటికి పోయి ఎక్కడికక్కడ సమస్యలు ఉన్నాయి, గ్రామాలకు వెళ్ళి ఎక్కడ సమస్యలు ఉన్నాయన్నీ చూసి వీలైనంత వరకు తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. రాబోయే రోజుల్లో కూడా నిజాముద్దీన్ కాలనీకి మళ్ళీ మళ్ళీ వస్తా. ఇప్పుడు వచ్చి పోయినానని కాదు, మళ్ళీ ఏదైనా అవకాశం ఉంటే వస్తాను. వచ్చి మీ సమస్యలన్నీ కూడా తీర్చడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. నమస్కారం.
సార్, ఇంకొకటి దొబ్బింది సార్ అక్కడ. ఇంకొకటి ఒకసారి పరిస్థితి.
उर्दू स्कूल के पास भी गेट नहीं है सर।
స్కూల్ సార్. స్కూల్ ఇంకొకటి సార్, ఇంకొకటి దొబ్బింది సార్ అక్కడ.
और उर्दू स्कूल है बोल के बोल रहे थे ये बच्चे, उर्दू स्कूल के अंदर
పోయింది సార్.
कंपाउंड वॉल का भी एस्टिमेशन के लिए मैं प्रपोजल्स भी करूंगा, देख के पैसे आते ही वो भी कंप्लीट करने की कोशिश करूंगा, ठीक है।
ఏమో నాలుగు కొంచెం ముందరే లేచాడు కూర్చుని యాడికి కూర్చున్నాడు మాకు బయలు ఆడా లేదు, కూర్చునికే లేదు మాకు. అక్కడ పోతే మాకు ఆడలేక మేము ఎట్ట కూర్చుని రావాలి? యాడికి కూర్చున్నా జనం.